హాయ్ అండి, ఈరోజైతే నేను మేడం మురికి చేపల మచ్చి పులుసు అయితే చేస్తున్నాను. ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కాలిపోయింది, ఉల్లిపాయలు అయితే వేస్తున్నాను.
Saluna fish for me.
No, మంచి.
I much good, much good fish.
Yeah, మంచి పులుసు. ఇక్కడైతే చేపలు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇవైతే ఇంగ్రీడియంట్స్: కొత్తిమీర, కరివేపాకు, చెక్క, మిరియాలు, బ్లాక్ లెమన్, మళ్ళీ పిల్లి పెద్ద పచ్చిమిరపకాయ, చిన్న పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, టమాటా, గరం మసాలా, జీలకర్ర పొడి, ధనియా పొడి, మసాలాలన్నీ కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడైతే చేపలు ఫ్రై అయితే చేపలు వేస్తాను. చేపలు అయితే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడైతే మళ్ళీ చేపలు వేస్తాను. ఇప్పుడు ఇంకా చేపలు ఉన్నాయి వేసుకుంటున్నాను. వేసాను. ఇదైతే మూత పెట్టేస్తాను, ఐదు నిమిషాలు. ఇప్పుడైతే ఆయిల్ ఫ్రై అయిపోయింది. ఇది వేస్తున్నాను. మొదలు భారత కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయ, దాల్చిన చెక్క అన్ని కలిపి పెట్టుకున్నాను, అవి వేస్తున్నాను. ఇప్పుడైతే చేపలు వేస్తాను. చేపలు వేస్తున్నాను.
Wow.
చేపలు వేస్తున్నాను, వాటర్ వేస్తున్నాను. ఉడికిన దాకా మూత పెట్టేస్తాను. కొబ్బరికి అప్పుడు ఇప్పుడైతే చేపలు ఈ విధంగా చేసుకుంటాను. తర్వాత ఆవుల్లో పెడతాను. Say all.
అలా ఇప్పుడైతే ఇవి ఓవెన్గా పెడుతున్నాను. చేపలు ఆయిల్లో పెడుతున్నాను. ఓకే, ఈ రెండు చేపలు అయితే మచ్చి పులుసులు వేసి ఉండాలి. ఇప్పుడైతే ఆయిల్ రాసుకుని సగం ఫ్రై అయిపోయింది. ఆయిల్లో పెట్టుకుని వాటర్ అయితే మరుగుతుంది. ఇప్పుడు రైస్ వేస్తున్నాను. రెండు చేపలు అయితే వేసాను ఇందులో. చేపలు మచ్చి పులుసు. అంత మాట కలవకూడదు. చేపలు అయితే అయిపోయి అందాక బాగుండదు. మచ్చి పులుసు అయితే రెడీ అయిపోయింది. చేపల మచ్చి పులుసు అయితే అయిపోయింది. ఇప్పుడైతే వేరే ప్లేట్లో తీసుకుంటాను. ఇప్పుడైతే చేపల మచ్చి పులుసు అయిపోయింది. ఇందులో ఇదండి నా ఛానల్ ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, చేయడానికి సపోర్ట్ చేపల చేపల మచ్చి పులుసు అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఫినిష్.